నాకు చూస్తేనే నోరు ఊరుతుంది ఇది.
సరిపో.
లింగి లింగి లింగిడి లింగిడి కింద జంగిడి.
హలో గైస్, గైస్ ఇప్పుడు ఏమంటే కేజీ చికెన్ వైట్ రైస్ అయితే చేయబోతాను అనమాట.
హలో
ఇంకా మీకు తెలిసిందే మట్టి కుండల్లో దేని మీద, కట్టెల పొయ్యి మీద అనమాట.
కట్టెల పొయ్యి మీద
అది కట్టెల పొయ్యి మీద కేజీ చికెన్ వైట్ రైస్. ఇది దా మ్యాటర్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం చేసి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం రా మావా. ఇప్పుడైతే మన ముందర రోల్ ఉందన్నమాట. ఆ రోల్లో చికెన్కి కావాల్సినటువంటి మసాలా మొత్తం మా జేజీ నూరుతుంది. ఏం చేసి సిగ్గుపడుతున్నావా ఈ వీడియోలో రావడానికి?
ఏం సిగ్గుపడలేదు. ఫస్ట్ కో
ఆగు ఆగు చెప్దులే ఆగు. ఆ మసాలాకి ఏమేమి పదార్థాలు కావాలా ఏం కదా అని చెప్పేసి మా జేజీ చెప్తుంది. వినేద్దామా, చూసేద్దామా? అయితే ఓకే, చెప్తావు జేజీ?
చెప్తాను. హలో, కో
హలో కాదు, ఇప్పుడు చెప్పు జేజీ మన వాళ్ళకి.
కొత్తిమీర, తెల్లవాయలు, కొబ్బరి, అల్లము, ఎర్రగడ్డ, టమాటాలు, చెక్క, లవంగాలు.
కొత్తిమీర, తెల్లవాయలు, కొబ్బరి, టమాటాలు. ఇది ఎందుకు చెప్తా అంటే
కొబ్బరి మట్టి కుండలో కడుగుతున్నా.
కడుగుతున్నావా? ఓకే, ఎంత పద్ధతిగా వీడియో అంటేనే. కొబ్బరి ఒకటేనా?
కొబ్బరి, అల్లము, అన్నీ ఎర్రగడ్డలు
అన్నీ ఇంకా అన్నీ వేసే మళ్ళీ ఒకే ఒకే అన్నీ ఒకేసారి వేసేయి. కావాల్సినటివి అన్నీ చెక్క లవంగాలు అన్నీ రోట్లోకి వేసి ఫస్ట్ నూరాలి కదా.
ఫస్ట్ నూరుతున్నా.
ఓకే, ఇప్పుడు అల్లం ఫుల్ హుషారులే.
అల్లం, కొబ్బరి, కొబ్బరి వేస్తున్నా.
ఓకే, కొబ్బరి వేసా. అయిపోయిందిలే చేది, కొబ్బరి అయిపోయిందిలే.
ఏముంది ఇంకొకటి.
దా ఇంకా నూరు. ఈ మసాలా అయిపోతే కొంచెము అసలైన పని అయిపోయినట్టు కదా.
అసలైన పని అయిపోయినట్లే.
మసాలా మెయిన్, ఇది ఎంత బాగుంటే అంత బాగా టేస్ట్ ఉంటుంది.
మసాలా టేస్ట్. ఎర్రగడ్డ వేస్తున్నా ఇప్పుడు.
ఎర్రగడ్డ ఎక్కువ వేయకూడదా?
ఎక్కువ వేస్తే రుచి రాదు, తీపి అవుతుంది.
రుచి రాదా, తీపి అవుతుంది. ఇప్పుడు ఏమి వేస్తాను?
కొత్తిమీర, తెల్లవాయలు.
కొత్తిమీర తెలియవాలా? సరే,
టమాటా పండు మెదగాలంగా లాస్ట్ ఏం కాలే.
ఇంకా లాస్ట్ కాలే.
ఆహా వేస్తున్నా
ఇప్పుడు టమాటాలు వేసాను వచ్చేది. సరే, ఏంది ఒక టమాటానేనా?
మూడు.
మూడు టమాటాలు. ఇప్పుడు ఈ మసాలా అంతా కేజీ చికెన్కి సరిపోయేటటువంటి మసాలా కదా.
మరి
ఇప్పుడైతే మసాలా నేను నూరాలంట, ఈలోపు మా చేతి చికెన్ చేస్తుందంట. అదే చికెన్ కడిగి రైస్ చేస్తుందంట. ఏం చేది రెడీనా?
రెడీ.
నేను ఇంకా మసాలా రుబ్బేకి రెడీ. చికెన్ ఎన్నిసార్లు కడుక్కోవాలా? బాగా
ఒక తూరు ఎన్నిసార్లు ఎన్నిసార్లు సవ్వక నీళ్ళని
ఎక్కువ కడిగితే పోతుంది కదా.
అదే పోకపోతే ఏంది పోతుందబ్బా, దాంట్లో ఉండే బలం పోతుంది.
ఏంది పోతుంది? టేస్ట్ పోతుంది.
ఇంకా
నీ దాంట్లో బలము, నా నా భాషలో టేస్ట్లే.
టేస్ట్.
టేస్ట్. ఇదేం రాళ్ళుప్ప?
ఇది రాళ్ళుప్పే రెండు రెండు చెంచాలు.
ఎంత? రెండు చెంచాలు. తర్వాత
కారం పొడి కానీ రెండు చెంచాలు ఉంటుంది.
రెండు చెంచాలు ఉంది అది, ఎక్కువ ఉంది అది,
ఎక్కువ లేదు లేరా.
అంటే పెద్ద చెంచాలా?
మరి
సరే. పసుపు ఒక చెంచా పసుపు.
ఒక చెంచా
ఇదంతా దేంట్లోకి? ఎంత ఎన్ని కేజీలు చికెన్?
కేజీ.
కేజీ చికెన్లోకి. సరే.
ఇప్పుడు నూనె పోస్తా చూడు, నూరు గ్రాములు.
నూరు గ్రాములా? నూరు గ్రాములా? చంపేస్తావు నూరు గ్రాములు అంటే.
ఏం చంపేయండి.
ఒక రెండు చెంచాలు నూనెలే. ఒకవైపు ఏమో మా జేది చేస్తుంది ఏంది చికెన్ అంటే చికెన్ ఏమంటారు అబ్బా, పొయ్యి మీద పెట్టింది. ఇప్పుడు వచ్చేసి మనం మసాలా నూరుతున్నాం. పోయిన వీడియోలో మనం అంత హెల్ప్ చేయలే, ఈ వీడియోలో కొంచెం బాగా హెల్ప్ చేయాల. అప్పుడైతేనే కదా జల్లి పని అవుతుంది, బాగా జల్లి మెక్కచ్చు. ఇట్లనే చేతి రూపేది
అట్లా రుబ్బుతావు రుబ్బమ్మ, ఇట్టనే రుబ్బేది మెదిగే రుబ్బాలి.
చూడు, నోట్లో నోట్లో మాట్లాడుకుంటూ నాకేం వినపడదు.
నోట్లో మున్నట్టు ఏం గట్టిగా మాట్లాడుతున్నా నేను, చెవులో పీకి పెట్టుకో మిషన్,
అంటే నాకు చూడుందంటావు.
మరి లేకపోతే గట్టి గట్టి
ఈ సైడ్ ఈ సైడ్ ఈ సైడ్ ఇట్లే కదా రుబ్బేది.
మెదగదా, సింపుల్గా ఉండాలి దీనికి కొద్దిగా అంతే.
బాగా మెదిగింది కదా.
మెదిగిందిలే.
ఈ నీళ్ళుగానే వేస్తావా?
కరేలా నీకు గుజ్జు కావాలన్నావు కదా, మళ్ళా ఇంకా ఎప్పుడైతుందంటే ఇంకేం వేయబడుతుంది.
ఆ రోల్లో తీ తీసుకున్న నీళ్ళు వచ్చేసి దీనిలోకి వేస్తావు కదా. వెయ్యి వెయ్యి.
వేస్తున్నా
ఇక లాస్ట్ బట్ not least అన్నట్టు ఏమేస్తున్నావు?
చికెన్ మసాలా వేస్తున్నా.
చికెన్ మసాలా వేసేయి. ఓకే,
ఇంక ఓకే, దింపేసేదే ఓకేలే.
అప్పుడు ఉడికింటుందా?
అది ఎప్పుడో ఉడికిందిలే కూర.
కుండలో జల్ది ఉడుకుతుంది కదా.
శాకానికే ఉడుకుతుంది,
కాదు ఏది ఉడికింటుందా?
మెత్తగా ఉడికిందిలే.
మెత్తగా ఉడికిందా? ఇంకా అప్పుడే.
ఇప్పుడే ఏమి పండ్లకి నొప్పి లేకుండా ఉడికింది అది.
ఇప్పుడు వచ్చేసి చికెన్ అయితే అయిపోయింది. దాంట్లోకి తెల్ల రైస్, అదే తెల్లన్నం అయితే పొయ్యి మీద అన్నం పెట్టినాము. ఇంకా ఇప్పుడే పెట్టింది కాబట్టి ఉడకలే. ఇది ఎంతసేపు ఇది ఉడకడానికి, అంటే అన్నం తయారు కావడానికి
పది నిమిషాలు పడుతుంది
పది నిమిషాలు అయిపోతుందా? అంటే కుండ శాకం పట్టుకోవాలి అంతే కదా.
అంతే.
అదే కుండ శాకం పట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడ మాకు శాకం ఎక్కుతుంది, కుండ ఏమో కానీ మాకైతే ఎక్కుతుంది.
ఇప్పుడు కదా మొన్ననే నాలుగా నాలుగు అయిందే.
కాలే కాదు ఇది ఈ అన్నం ఉడికే లోపల మన ఇద్దరం ఇప్పుడు డ్యాన్స్ వేద్దాం.
ఏముంది, నువ్వు చెయ్యి, నువ్వే చెయ్యి డ్యాన్స్.
ఇప్పుడు డ్యాన్స్ వేయలేను నేను, స్టెప్పులు చూపిస్తా. యాదది నా తల్లి అది సాంగ్ వస్తుంది చూడు ఈ మధ్య, ఆ ట్రెండింగ్ సాంగ్, దాని మీద డ్యాన్స్ వేయాలి మనం.
ఏమద్దు, నువ్వే చేసే చెయ్యి,
ఇది ఉడికే లోపల వేద్దాం, నేను స్టెప్పులు చూపిస్తా.
నువ్వే
ఏంలే ఇట్లా ఇట్లా అనేది, ఇట్లా ఇట్లా అనేది. ఇది ఒకసారి అను ఇట్లా
ఎట్లా నీకు రాదు నాకు.
అను, ఇంకెట్లా ఇట్లా ఇంక అంతే ఇదే డ్యాన్స్. ఇప్పుడు ఆడేద్దాం వద్దురా లే.
లింగి లింగి లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమురి
ఏయ్ ఏ పడి చెత్త కుప్పలేక పడి. నేను ఇట్లా మళ్ళీ ఇట్లా
మురుపురి ఆనంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం.
ఎట్లా ఇంకా అయిపోయి కూర్చుందా చూస్తాను. ఇది
అయిపోయి ఉడికింది అన్నం, ఉడికింది.
ఉడికిందా? ఎప్పుడు నువ్వేనా బియ్యం ఉంచేది? ఈసారి అన్నం నేను ఉంచుతా.
కిందకి పోసినట్టే అన్నం వంచుతావు నువ్వు, శాఖం పట్టుకోలేక ఏమో చేస్తావు మరి.
లేదు లేదులే.
అది మట్టంగా ఉంచుకోలే వెరీ తంచకు.
అన్నము చికెను వాంచడమే. ఏజేది ఇంకా వాంచడమే. ఇప్పుడు కేజీ చికెను ఒక ముగ్గురు మనుషులు తినేంత రైస్, కానీ మనం ఒకరే తింటాం. చూడండి రైస్.
పెట్టే
ఇంకా పెట్టు, ఇంకా పెట్టు. చాలులే, చాలు చాలు. చికెన్ పెట్టు చేది. ఇక్కడ చూడండి ఎట్లుందో చికెను.
తీర్చి పెట్టు కదా, కలుపుతానా లేదా?
నువ్వు కలుపు.
అంతా చిట్టల్లా.
చూడు మా చేతి అప్పుడే కానిచ్చేస్తుంది. మనమే లేటు. ఇట్లా ముక్కలు దండికి వేసుకున్నాము. ఆ రోల్లో నూరినారు కదా, ఆ మసాలా కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. ఈసారి కేజీ చికెన్ కదా, బాగా కారం చేయమన్నా, అంటే కారం ఎక్కువ వేసి బాగా స్పైసీగా చేయమన్నా అనమాట. ఇట్లా కలుపుకొని చికెన్ కానీ బాగా భలే బాగా అట్లే ఏమంటారు బా ఉడికింది. కుండలో, మట్టి కుండలో ముక్కలు మాత్రం భలే ఉడికినాయి బిగులు. ఆల్మోస్ట్ చికెన్ అయితే అయిపోయింది అనమాట చూడండి. అండ్ దాంతోపాటు రైస్ కూడా అయిపోయింది. ఇదో చూపిస్తా రైస్, రైస్ కానీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే <clears throat> ఇట్లా వైట్ రైస్ కేజీ చికెన్ అయితే చేసామన్నమాట మొత్తానికి ఈరోజు. ఇది కూడా ఆల్మోస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ దాంతోపాటు నెక్స్ట్ వీడియోతో మరో వంటతో మళ్ళీ కలుద్దాం అనమాట. నేను మీ ఏజే సైనింగ్ ఆఫ్. ఇది చెప్పు, సైనింగ్ ఆఫ్ చెప్పు ఇది గట్టిగా, హుషారుగా.
సైనింగ్ ఆఫ్, సైనింగ్ ఆఫ్. హుషారుగా.
<laughs>